మంగళగిరి కొండపనేని టవర్స్ శ్రీ సాయి అపార్ట్మెంట్లో రాష్ట్ర జనసేన కార్యాలయ సిబ్బంది నివసిస్తున్న ప్లాట్లోకి దౌర్జన్యంగా తనిఖీలు చేపట్టిన మంగళగిరి పట్టణ పోలీసులు. నలుగురు పోలీసు అధికారులు వచ్చినట్లుగా సమాచారం. ప్లాట్ నెంబర్ వన్ నాట్ ఎయిట్లో హార్డ్ డిస్క్ కోసం వెతుకులాట. గోడ దూకి వచ్చిన వ్యక్తులకు అభ్యంతరం తెలిపిన వాచ్మెన్ పై దాడి చేసి వాచ్మెన్ తల్లిని బూతులు తిడుతూ దూషించిన పోలీసులు.
మేము ఉన్న చోట, సెక్యూరిటీగా ఉన్న చోట ఉన్న వచ్చారు పిఎస్ వాళ్ళు.
పిఎస్ పోలీసు
వస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వస్తే ఏంటి సార్ వచ్చారని మేము అడిగాము. అడిగితే వాళ్ళు దుర్భాషలు ఆడారు. అయితే ఏంటి సార్ అలా మాట్లాడతారని మేము అడిగాము. లంజ ఏంటిది, లేదంటే నీ మీద కేసు పెడతామని చెప్పారు. చెప్తే సార్ ఆగండి సార్, మా సార్కి ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, బిల్డింగ్ ఓనర్ గారికి చెప్పకుండా మేము ఎవరిని లోన్కి పంపించం సార్ అంటే లే లేదని వాళ్ళు. నేను వెళ్ళి మొబైల్ తీసుకొచ్చి ఫోన్ చేసే లోపు మా సార్కి వాళ్ళు, మా మదర్ గారు గేట్ దగ్గర ఉన్నారండి. ఇక
ఉండండి, ఆగండి, మీరు వస్తారు, ఒక్క నిమిషం ఆగండి, మా సార్కి ఫోన్ చేస్తాం. మీ సార్ ఎవరైనా అపార్ట్మెంట్ సార్ అండి, ఒక్క నిమిషం ఆగండి సార్ అంటే మేము పోలీసు వాళ్ళం, మేము ఈ వాడకట్టు సిఐ అంటే నాకు తెలియదు సార్, నాకు అవన్నీ ఏమీ తెలీదు, ఏదో ఉంటున్నాం కానీ మాకు అవన్నీ అసలు తెలియదు, ఎవరెవరు అనేది కూడా మాకు తెలియదు ఇంతవరకు. ఒక్క నిమిషం ఆగండి సార్, మా సార్కి చేస్తాం, మాకు తెలీదు ఎవరు వచ్చేది ఎవరు వెళ్ళేది మాకు అసలు అవన్నీ తెలీదు, ఒక్క నిమిషం ఆగండి అంటే ఆ అలా కాదు నువ్వు గేట్ తెస్తావా లేదా అన్నారు.
ఈలోపు
గేట్ నేను తీయలేను సార్, నా చేయి నొప్పిగా ఉంది అన్న. ఒక ఆయన గేటు దూకేశాడు, ఒక ఆయన ఏమో ఇక తత్మ ముగ్గురేమో నెట్టుకుంటా పరిగెత్తుకుంటూ వెళ్ళి మా అబ్బాయి ఫోన్ లాక్కొని ఇలాగా భుజం పట్టుకుని ఇలా పెట్టి ఈడ్చుకుంటా పైకి తీసుకెళ్లారు. అదేనంటే ఆడ మనిషి సూత్పురం దొంగలు భార్యలు దొంగతనం చేసుకొస్తే దొంగలు దాచినట్టు అడ్డుపడుతున్నావు నువ్వు అని నన్ను అడిగారు. నన్ను ఆయన సిఐ గారంట, ఆయన నన్ను ఆ మాట అడిగారు. దొంగలు ఉమ్, తీసుకొస్తే వాళ్ళ భార్యలాగా ఆడ వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళలాగా అడ్డుపడుతున్నావు, మేము చెక్ చేసుకుంటాం అంటే కాదు సార్ ఒక్క నిమిషం ఆగండి అన్నా కూడా వినలేదు.
అన్న అందులోకి వాళ్ళు హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు సారోళ్ళు. వచ్చిన సారోళ్ళు ఇద్దరేమో పోలీసు డ్రెస్సుల్లో వచ్చారు, ఇద్దరేమో సివిల్ డ్రెస్సులు వచ్చారు. వాళ్ళు ఏదో హార్డ్ డిస్క్ గురించి మాట్లాడుకుని ఈ రూమ్ తీయమంటే మా దగ్గర కీస్ లేవు, మా సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వన్ జీరో వన్లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళని డోర్ కొట్టి సార్ వాళ్ళని పిలిపించాము. ఈ లోపు సార్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చి మాట్లాడారు. అవునండి.
ఉన్న రూమ్లు బట్టి ఎతికారా? మిగతా రూమ్లన్నీ సెర్చ్ చేశారా?
ఆ సిబ్బంది ఉన్న రూములు మొత్తం అన్నిట్లో సిబ్బంది ఉన్నారు సార్. మొత్తం అన్ని సెట్ చేయాలని వచ్చారు. ఈ లోపు మా సార్ వాళ్ళు అందరు రాగానే వాళ్ళు వెనుదిరిగారు సార్.
సార్, ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి గల కారణం ఇలా చెప్.
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతం చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు. అంటే ఏమనుకుంటున్నారు, అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దీనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మంగళగిరి నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని, అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళని సెక్యూరిటీ గార్డులు వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు ఇక్కడ. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ. మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి దీన్ని.
జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర పోలీస్ జులుం, పోలీస్ జులుం, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, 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 దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, అక్రమంగా ప్రవేశించిన పోలీసుల వైఖరి, డౌన్ డౌన్ పోలీస్ వైఖరి, డౌన్ డౌన్ పోలీసుల వైఖరి.